హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి Chicken Biryani. నా styleలో తక్కువ టైంలో మన ఇంట్లోనే అకేషన్ ఉన్నా లేకపోయినా తినాలి అనుకున్నప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అండ్ మంచి చికెన్ స్పైసీ బిర్యానీ. బేసిక్గా బిర్యానీ అంటే రెస్టారెంట్లోనే బాగుంటుంది అనుకుంటా, కానీ ఈ ప్రొసీజర్ ఫాలో అయితే రెస్టారెంట్కి మించి ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇందులోకి ఎటువంటి గ్రేవీ అవసరం లేకుండా ఉట్టి రైతాతోనే ప్లేట్ మొత్తం ఖాళీ చేయొచ్చు. సో ఇటువంటి స్పైసీ ఘుమఘుమలాడే Chicken Biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, చలో మరి. ఈ రెసిపీ కోసం 300 గ్రామ్స్ వరకు చికెన్ని ఇలా మీడియం పీసెస్గా తీసుకున్నాను. చికెన్ని సాల్ట్ వేసుకుని మరీ క్లీన్ చేసుకొని దానిలోకి ఇంకొక 1 స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ పెరుగు, 1 spoon biryani masala and 1 spoon lemon జ్యూస్ని యాడ్ చేసుకొని అన్నిటినీ ప్రతి ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది అయిన తర్వాత అందులోకి స్పైసీ కోసం ఇంకొక 4 నుంచి 5 వరకు గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు 30 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి ఈ చికెన్ మొత్తాన్ని. కుదిరితే ఒక half an hour to 1 hour వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు, లేకపోయినా అవుట్ సైడ్ అయినా సరే నో ప్రాబ్లం. సో నేను ఇక్కడైతే 30 మినిట్స్ వరకు అంటే హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్లో ఉంచేసాను. తర్వాత ఇంకొక బౌల్లోకి 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. చికెన్ బిర్యానీకి నార్మల్ రైస్ కన్నా అంటే సోనం మసూర్ కన్నా బీపీటీల్ రైస్ అయితేనే చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో దీన్ని వాటర్లో క్లీన్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇందులోకి ఎటువంటి వాటర్ని ఉంచుకోకుండా ఇలా జల్లెడ పెట్టేసేసుకొని దాంట్లో వాటర్ని నీళ్ళు చేసేసాను. తర్వాత ఇంకొక ప్యాన్లోకి ఆయిల్ని యాడ్ చేసుకొని 3 ఆనియన్స్ వరకు ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకుని ఇప్పుడు మనం వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల మనకి Chicken Biryani చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్కి వచ్చేసింది. ఇంకైతే సరిపోతుంది. దీన్ని ఇంకో బౌల్లోకి తీసుకోవడమే.
బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ అన్నిటినీ రెడీ చేసుకున్నాను. చెక్క, లవంగాలు వాటన్నిటిని, వాటితో పాటు ఇంకా ఆకులను కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇంకొక పాత్ర పెట్టుకొని ఫైనల్గా దాంట్లోకి ఆయిల్ని యాడ్ చేసి బిర్యానీ ఆకులు అండ్ బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటేనే ఆ స్పైసెస్ కొన్న మంచి స్మెల్ రిలీజ్ అవుతుంది. సో ఇందులోకి ముందుగానే వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో హాఫ్ వరకు ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. సో ఇవి ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇంకా దీనిలోకి ఒక టమాటో వరకు కట్ చేసుకొని ఈ ఆయిల్లో కుక్ చేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత జస్ట్ మగ్గిపోగానే మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటా ఉంటే చికెన్ నుంచి మంచిగా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ కానీ ఈవెన్ ఎక్స్ట్రా కారం కానీ కావాలి అనుకుంటే, స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవడమే. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటా ఉంటే చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిపోయి మంచిగా కుక్ అవుతుంది. చికెన్కి అన్ని స్పైసెస్ యాడ్ చేసి మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ చాలా టేస్టీగా అనిపిస్తుంది ఈ బిర్యానీ కాంబినేషన్లో. చూసారు కదా, వాటర్ మొత్తం పోయి ఆయిల్ రిలీజ్ అవుతుంది అంటే ఆల్మోస్ట్ మనకి చికెన్ సాఫ్ట్గా అయిపోతుంది అర్థం. కర్రీలో లాగా ఎక్కువసేపు ఏమీ ఉడకవసరం లేదు. జస్ట్ 10 మినిట్స్లోనే మనకి ఎలా కావాలో చికెన్ అలా ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఇందులోకి నేను 1 కప్పు వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి సేమ్ క్వాంటిటీలో అంటే 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో వాటర్ కొంచెం సేపు బాయిల్ అవ్వంగానే ఇంకా ఇందులోకి కొంచెం సాల్ట్ సరిపోదు కాబట్టి నేను ఇంకా హాఫ్ స్పూన్ వరకు ఎక్స్ట్రా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా ముందుగానే రెడీ చేసుకున్న రైస్ని కూడా వాటర్లోకి యాడ్ చేసేసుకున్నాను. సో రైస్ వేసిన తర్వాత ఎక్కువసేపు కలపకూడదండి, ఎందుకంటే ఈ బాస్మతి రైస్ వచ్చేసరికి మనం ఎక్కువ అటు ఇటు తిప్పడం వల్ల రైస్ అనేది బ్రేక్ అయిపోతుంది. సో మనకు అట్లా ఉండదు కాబట్టి చాలా కేర్ఫుల్గా రైస్ మొత్తాన్ని ఒకసారి చికెన్తో పాటు మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని దమ్ చేసుకోవాలి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని ఫాలో అవుతారు. బట్ నేను ఇక్కడ ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అయ్యానంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని దాని మీద ఒక బరువైన వస్తువుని పెట్టుకున్నాను. నాకు బరువైన వస్తువు ఏమీ కనిపించలేదు కాబట్టి నేను ఇట్లా బౌల్లోకి వాటర్ని ఫిల్ చేసి దాంట్లో పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక 5 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ని పైన యాడ్ చేసి తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని 1 స్పూన్ వరకు గీని కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఇంకొక 5 మినిట్స్ వరకు మనకి దమ్ అయితే చాలు, మనకి కావాల్సిన Chicken Biryani రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టలేదు. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయకోకుండా ఈ Chicken Biryani వెసలు పెట్టుకొని సో దాని మీద ఒక వెయిట్ ఉన్నది, ఏ థింగ్ అయినా పర్వాలేదు, దాన్ని పెట్టేసుకున్నాను. జస్ట్ 5 మినిట్స్ ఉంటే చాలు, మనకి కావాల్సిన Chicken Biryani అయితే రెడీ అయిపోతుంది. మరి ఎక్కువసేపు ఉంచితే బిర్యానీ అడుగు అంటిపోతుంది. సో ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న టేస్టీ స్పైసీ Chicken Biryani ఎంత గుమగుమలాడిపోతుందో రెడీ అయిపోయిందండి బిర్యానీ. ఇంకా వేడి వేడిగానే మనం దీన్ని సర్వ్ చేసుకుంటే ఉంటుందండి. దాని టేస్టు ఏ మాత్రం రెస్టారెంట్లో ఫుడ్ కన్నా తీసిపోదు. ఇదే బిర్యానీని మనం రెస్టారెంట్లకు వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నాకైతే మాత్రం బిర్యానీ చల్లారిపోతుందండి, నేను కూడా టేస్ట్ చేయాలైతే. ఉంటామండి, బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.